Pan India star Prabhas ప్రస్తుతం భారీ ప్రాజెక్ట్స్ తో బిజీగా ఉన్న సంగతి తెలిసిందే. ఇటీవలే విడుదలైన కల్కి 2898 AD సినిమాతో బాక్స్ ఆఫీస్ ని షేక్ చేసి ఏకంగా 1100 కోట్ల గ్రాస్ వసూలు చేశాడు. అంతకుముందు వచ్చిన సలార్ కూడా ఘన విజయం సాధించడంతో ఈ సినిమాల సీక్వెల్స్ పై మరింతగా అంచనాలు పెరిగిపోయాయి. ఇప్పుడైతే ప్రభాస్ అభిమానులంతా ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్న ప్రాజెక్ట్ సందీప్ రెడ్డి వంగ దర్శకత్వంలో రాబోతున్న స్పిరిట్. అర్జున్ రెడ్డి, యానిమల్ లాంటి సంచలన హిట్స్ ఇచ్చిన సందీప్ రెడ్డి వంగ ఈసారి డార్లింగ్ ప్రభాస్ తో కలిసి పాన్ వరల్డ్ లెవెల్లో ఒక మాస్ యాక్షన్ థ్రిల్లర్ ని తెరకెక్కించేందుకు రెడీ అయ్యారు. ఈ సినిమాకు ఇప్పటికే టైటిల్ స్పిరిట్ ఫిక్స్ చేసి అధికారికంగా అనౌన్స్ చేశారు. ప్రీ ప్రొడక్షన్ వర్క్స్ జోరుగా జరుగుతున్నాయి. తాజా సమాచారం ప్రకారం ఈ మూవీ రెగ్యులర్ షూటింగ్ ని 2025 సెప్టెంబర్ చివర్లో లేదా అక్టోబర్ ఫస్ట్ వీక్ లో ప్రారంభించేందుకు ప్లాన్ చేస్తున్నారు. ఏకంగా 6 నెలల పాటు నాన్ స్టాప్ షూట్ జరగబోతోందట. స్క్రిప్ట్, లొకేషన్లు, టెక్నీషియన్లు, నటీనటుల ఎంపికలో చురుగ్గా పనులు జరుగుతున్నాయి. ఇక ఈ సినిమా కోసం ప్రభాస్ స్పెషల్ డైట్ ఫాలో అవుతున్నట్టు తెలుస్తోంది. మరింత ఫిట్ గా ఉండేందుకు శరీరాన్ని మార్చుకుంటున్నాడు. ఈ మూవీలో డార్లింగ్ సిక్స్ ప్యాక్స్ తో కనిపించబోతున్నాడట. అందులోనూ ప్రతి స్టంట్ ని ప్రభాస్ తానే స్వయంగా చేయబోతున్నాడు అన్నది అభిమానుల్ని మరింత ఎగ్జైట్ చేస్తోంది. అదే సమయంలో సందీప్ రెడ్డి వంగ ప్రభాస్ కి షూటింగ్ పూర్తయ్యే వరకు ఎటువంటి ఈవెంట్లకు హాజరు కావద్దని స్ట్రిక్ట్ గా చెప్పాడట. ఈ సినిమా 2027లో రిలీజ్ చేసేందుకు మేకర్స్ ప్రణాళికలు సిద్ధం చేస్తున్నట్టు టాక్. ఈ సినిమాలో ప్రభాస్ పాత్ర మునుపెన్నడూ చూడని విధంగా ఉండబోతోంది. అంతేకాదు, యుఎస్, కొరియా నుంచి కూడా కొందరు ప్రముఖ నటీనటులు ఈ సినిమాలో భాగం కానున్నారు. మొత్తానికి స్పిరిట్ మూవీతో మరోసారి ఇండియన్ సినీ ఇండస్ట్రీలో ప్రభాస్ దుమ్ము దులిపేలా ఉన్నాడు.